యేసువారు తన్ని ప్రభువా అని, దేవుడనే ఉద్దేశంతో ప్రభు అని పిలిస్తే అలాంటి వారికి నిత్య జీవంలో పరలోకంలో స్థానం లేదని కూడా హెచ్చరించారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వాక్యాలు మనం పరిశీలించినట్లయితే యేసువారు అంటున్నారు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యంలోకి ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలోకి ప్రవేశించును. ఆ దినమున అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? మేము నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? మేము నీ నామమున అనేకమైన అద్భుత కార్యములు చేయలేదా అని అందురు. అప్పుడు నేను వారితో, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండి అందును. ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే యేసుని దేవుడనే ఉద్దేశంతో ప్రభువా ప్రభువా అని పిలిస్తే వారు పరలోక రాజ్యంలోకి ప్రవేశించారు. ఎవరిని ఉద్దేశించి అంటున్నారు? చాలా జాగ్రత్తగా. ఆ దినమున అంటే తీర్పు తీర్చే దినమున యేసు దగ్గరకు వచ్చి ప్రభువా ప్రభువా అని పిలుస్తున్నవారు ఎవరండి? ముస్లింలా? ముస్లింలు యేసుని ప్రభు అని పిలవడం లేదు. యూదులా? యూదులు యేసుని ప్రభు అని పిలవడం లేదు. ఎవరు యేసుని ప్రభువా ప్రభు అని పిలుస్తున్నారు? క్రైస్తవులు. క్రైస్తవులలో ఏ క్రైస్తవులు? యేసు వారు చెప్తున్నారు, మేము నీ నామమున ప్రవచింపలేదా? యేసు నామమున సువార్త ప్రకటించేవారు, బహిరంగ సభలు చేస్తున్నారు, పెద్ద పెద్ద వేదికల మీద ప్రసంగాలు చేస్తున్నారు, యేసు పేరు మీద దయ్యాలు వెళ్ళగొడుతున్నారు, స్వస్థత సభలు చేస్తున్నారు, దయ్యాలు వెళ్ళిపోతాయని చెప్పి స్వస్థత సభలు చేస్తున్నారు. వారిని ఉద్దేశించి యేసు వారు అంటున్నారు. అనేకమైన అద్భుత కార్యాలు చేస్తున్నారు యేసు పేరు మీద. ఈరోజు మహా స్వస్థత సభలు అనేసి అద్భుతాలు జరుగుతున్నాయని మనం వింటున్నాం. వారిని ఉద్దేశించి యేసు వారు అంటున్నారు. వారు ఏ ఉద్దేశంతో యేసుని ప్రభు అంటున్నారు? దేవుడనే ఉద్దేశంతో అంటున్నారు. వారితో అంటున్నారు, మీరు పరలోక రాజ్యంలోకి ప్రవేశించరు. మరి ఎవరు ప్రవేశిస్తారు? నా తండ్రి చిత్త ప్రకారముగా చేయువారు, యెహోవా చిత్త ప్రకారముగా చేయువారే ప్రవేశిస్తారు. యెహోవా చిత్తం ఏమిటి? దేవుని చిత్తం ఏమిటి? బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. నిర్గమకాండము ఇరవై అధ్యాయము రెండు నుండి ఐదు వాక్యాలు చూసినట్లయితే అక్కడ యెహోవా యొక్క సాక్ష్యం మనకు కనబడుతుంది. నీ దేవుడునగు యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ల అందే కానీ, దేని రూపమునైనను ఎలాంటి విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, దానికి సాగిలపడకూడదు, దాన్ని పూజించకూడదు. ఏలైనగా నీ దేవుడునగు యెహోవానగు నేను రోషము గల దేవుడను, నేనొక్కడే దేవుడను, నేనొక్కడే దేవుడైన ప్రభువును, నేను తప్ప మరొకడిని నువ్వు దేవుడిగా చేసుకోకూడదు. యెహోవాని వదిలి యేసుని దేవుడైన ప్రభువుగా చేసుకుంటే యెహోవా రోషము గల దేవుడు, జాగ్రత్త అని తెలియచేయడం జరుగుతుంది.